హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనము పప్పు చెక్కలు చేసుకుందాం నాన్న. వాటికి కావాల్సిన పదార్థాలు: ఇది రేషన్ బియ్యం నాన్న, కంట్రోల్ బియ్యము పిండి. దీంతో నాలుగు గ్లాసులు తీసుకున్నా. వాటికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు నానబెట్టుకున్నాను ఒక రెండు గంటలు. కొద్దిగా పెసరపప్పు వేద్దాం, కొంచెం పెసరపప్పు, కొద్దిగా శనగపప్పు నాన్న. ఇది నానబెట్టుకున్నా ఒక రెండు మూడు గంటలు. ఇది మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి నాన్న, ఎంత పిండి ఉంటే దాన్ని బట్టి వేసుకోండి. ఇవి సగ్గుబియ్యం నాన్న, ఇవి కూడా రెండు మూడు గంటలు నానబెట్టుకున్నా. ఇవి కొన్ని వేసేద్దాం. ఓకే, ఇది పచ్చిమిరపకాయలు నాన్న, ఒక తొమ్మిది పది పచ్చిమిరపకాయలు, అల్లము ఎల్లిపాయలు వేసి మిక్సీ చేసినాను. అల్లము ఎల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు మిక్సీ చేసిన, ఇది వేసేద్దాం. ఇప్పుడు జీలకర్ర, వాము, పసుపు, నువ్వులు నాన్న, ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు, సాల్ట్ మనకు టేస్ట్కు సరిపోయేటంత సాల్ట్, ఇవన్నీ వేసేద్దాం. పసుపు, వాము, జీలకర్ర, నువ్వులు నాన్న, సాల్ట్ మనకు టేస్ట్ సరిపోయేటంత సాల్ట్ వేసుకో. ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను, సరిపోకపోతే టేస్ట్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఇది కొత్తిమీర నాన్న, ఇది కూడా సన్నగా కట్ చేసుకో నాన్న. ఇది వేడి పెట్టిన ఆయిల్ నాన్న, ఆయిల్ అన్న వేసుకోవచ్చు, నెయ్యి కానీ డాల్డా కానీ ఏదన్నా మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేస్తున్నా, ఒక రెండు స్పూన్లు ఆయిల్. ఇదంతా ఏం చేద్దాం, మొత్తం కలిపేసుకుందాం నాన్న. ఇదంతా కలిపేసుకుందాం నాన్న, మొత్తం కలిసేటట్టు చక్కగా కలిపేసుకుందాం. ఓకే, నాన్న ఇదంతా చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దాం, వేడి పెట్టిన వాటర్ నాన్న, వాటర్ వేసి కలిపేసుకున్నాం. ఓకే, మన చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకున్నాం నాన్న. ఈ టైంలో మీకు ఏమన్నా ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు నాన్న. ఇలా మొత్తము పిండి అంతా కలిపేసుకో, సాఫ్ట్గా కలిపేసుకో. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి సాఫ్ట్గా. చూసారా, ఇట్లా పిండి అంతా గిన్నెలకు పెట్టుకొని చూపిస్తాం ఒక నిమిషం. ఇలా ముద్దల్లాగా చేసుకుందాం మొత్తం. ఇట్లా అన్నీ ఇట్లా చేసి పెట్టేసుకో, ఇలా చేసేసుకో. ఇట్లా కూడా ఇట్లా నాన్న ఇలాగా ముద్దలన్నీ చేసుకొని ఇప్పుడు అప్పాలు చేసుకుందాం. ఓకే, ఆయిల్ పెట్టి అప్పాలు చేసుకుందాం. అప్పాలు చేసేది చూపిస్తాం నాన్న. ఇప్పుడు మనము అప్పాలు చేసుకుందాం. ఇదో ఇట్లా కవర్కు కొద్దిగా ఇట్లా ఆయిల్ రాసేసుకుందాం. ప్లాస్టిక్ కవర్ ఇది. ఈ కవర్కు ఇట్లా ఆయిల్ రాసేసుకుందాం. రాసేసుకొని మనకి ఎంత సైజు కావాల్సితే అంత పిండి తీసుకొని ఇట్లా పెట్టేసుకుందాం. టక్క టక్క అయిపోతాయి నాన్న, తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది. ఇట్లా పెట్టుకొని ఇట్లా కవర్ వేసేద్దాం మళ్ళీ. ఓకే, కవర్ వేసేసి ఇలా ఇలా ఉండేది అడుగున ఇట్లా ఉండేది తీసుకొని ఇట్లా నొక్కేద్దాం. ఇట్లా మీకు ఎంత సైజు అవసరం ఉంటే అంత సైజు. ఇట్లా ఇట్లా చేసేసుకో. ఓకే, ఇది ఒకసారి ఇలా నాన్న ఇట్లా తీసుకొని ఇట్లా వేసేద్దాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇట్లా వేసేద్దాం. అన్ని ఇలాగే చేసుకున్నాం. ఓకే, ఇగో ఇట్లా చక్కగా కలిపోయినాయి కదా, ప్లేట్లోకి తీసుకో తీసేసుకో. ఇట్లాగే మొత్తం చేసుకున్నాం నాన్న. ఓకే, ఇట్లా ఇంకొక గిన్నె తీసుకొని కూడా దీంతో కూడా చేసుకోవచ్చు ఇట్లా. ఓకే, ఇది ఇట్లా ఇట్లా పూరి ప్రెషర్ ఉంటే కూడా దాంతో కూడా చేసుకోవచ్చు. టక్కా టక్కా అయిపోతుంది, ఎన్నైనా చేసుకోవచ్చు ఇట్లా. ఓకే, దీంతో ఇట్లా చేసుకోవచ్చు. ఇగో ఇంకో నెక్స్ట్ ట్రిప్ ఇట్లా అన్నీ పిండి అంతా ఇలాగే వేసేస్తాం. సరేనా?
నాన్న పప్పు చెక్కలు రెడీ నాన్న. మీరు కూడా చూడండి ఎలా ఉందో, ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న. Thank you బేటా. చాలా బాగుంటాయి నాన్న, ఇవి చాలా సూపర్ ఉంటాయి, మంచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.